ఇప్పుడు జనరల్ అప్డేట్ ఇస్తాను గవర్నమెంట్ షట్ డౌన్కి సంబంధించింది. ఒక వీడియో పెట్టాను నేను. సో మీ రాష్ట్రంలోనే డాలస్లో troops they were in the food lines. ఎంత దారుణంగా ఉందో చూసారా? మీరు గమనించారా లేదో, లాస్ట్ వీక్ మాట్లాడినప్పుడు నేను దాని గురించి కొంచెం ఆవేశంగా మాట్లాడాను. ఫుడ్ లైన్లో నిలబడతారు, ఎందుకు నిలబట్టాల్సి వస్తుందని కొంచెం ఆవేశంగా మాట్లాడాను. Because it was organic. నాకు ఆ కోపం అది. అరే గెయిన్ఫుల్లీ ఎంప్లాయిడ్ పీపుల్ వీళ్ళు, మీరు రాజకీయాలు ఆడి ఈ రిపబ్లికన్స్ అధికారంలో ఉన్నప్పుడల్లా వాళ్ళని పావులుగా వాడుకొని వాళ్ళ ఉద్యోగాలతో ఆడుకుంటూ వాళ్ళ జీవన భృతికి అంత అంతరాయాలు కలిగిస్తున్నారు. ఇది ఈ ఎదవ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే 2018లో షట్ డౌన్లో 35 రోజులు షట్ డౌన్ అయింది. 35 రోజులు మీరు గమనించండి. 35 రోజులు అంటే 3 pay checks, 2 pay like 2.5, well actually at least 2 pay checks, 2 pay checks miss అయిన వాళ్ళు how are they going to survive hand to mouth?
Weekly వచ్చేవాళ్ళకైతే వేరు.
ఇప్పుడు GS 15 వాళ్ళు కొంచెం జీతం ఎక్కువ అట్లా ఉంటుంది. ఇప్పుడు GS 8 to 9 ఉన్న వాళ్ళందరికీ ఏం పెద్దగా ఉండదు. వాళ్ళు hand to mouth next pay check వస్తే కానీ వాళ్ళు వెళ్ళి గ్రోసరీలు తెచ్చుకోలేరు, రెంట్ కట్టలేరు. అలాంటి పరిస్థితిలో ఉన్నవాళ్ళు ట్రూప్స్కి ఎంత ఇస్తారు అనుకున్నారు? ఎక్కువ ఎవరు శాలరీ. తినడానికి తిండి లేకపోతే లైన్లో నిలబడితే ఏంటంటే that, I mean నేను I'm not showing the visuals on that. There is అది వైరల్ వెళ్ళిందా నేను పెట్టిన క్లిప్. నేను యాక్చువల్గా నేను చూసిన అప్పుడు వెంటనే వైరల్ కాలేదు. అది నాకు చాలా బాధ అనిపించి ఆ వీడియో పెట్టా. ఎందుకు మరి తర్వాత ఇబ్బందిగా అనిపిస్తే ఎందుకు కొంచెం పర్సనల్ విషయాలు షేర్ చేసుకున్నాను, ఇబ్బందిగా ఉంటే తీసేద్దాం అనుకున్నాను కానీ వదిలేసా.
అంటే
సో ఆ నేపథ్యంలో ఇప్పుడు ఇవాళ చెప్తున్నాడు ట్రంప్, ట్రూప్స్కి మాత్రం పే చేస్తాడు, బట్ ఫెడరల్ ఎంప్లాయీస్ని వేల వేలకి ఫైరింగ్ నోటీసులు ఇచ్చేసాడు. So that is what has happened. ఇంకొకటి ఏంటంటే చెప్పదలుచుకున్నది, ఫెడరల్ ఉద్యోగులకు సైనికులకి జీతాలు ఆగిపోతే, అంతకంటే ముఖ్యంగా ఈ అఫోర్డబుల్ ట్యాక్స్ క్రెడిట్కి సంబంధించింది రెండు ముక్కలు చెప్తాను. బట్ మీ థాట్స్ ఏంటో చెప్పండి ఇప్పటి వరకు చెప్పిన దాని గురించి.
అంటే ఉద్యోగ భద్రత అనేది ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటది అనేది మన Telugu వాళ్ళ ఆలోచన సార్. ఇక అమెరికాలో అది లేదు అనేది కొంచెం క్లారిఫికేషను. కాకపోతే ఇది ఈ షట్‌డౌన్ వల్ల పాపం పని చేసుకునే వాళ్ళు పోయి లైన్‌లో ఉంచుని తీసుకోవటం అనేది, ఫుడ్ బిల్స్ కోసం ట్రై చేయటం అనేది అంటే డిజాస్టర్ సార్ అది. కాకపోతే అంటే దానికి
ఫుడ్ లైన్స్ అండి, అది బ్రెడ్ లైన్స్ అంటారు లిటరల్గా. అది ఎప్పుడు గ్రేట్ డిప్రెషన్ టైంలో ఇలాంటి లైన్స్ ఉండేవి.
డిజాస్టర్ అది. డిజాస్టర్. గవర్నమెంట్ డిజాస్టర్ అది. అంటే కాకపోతే ప్రజలు గూడా అంటే ఇక్కడ ప్రజలు గూడా we are having good time అనే థాట్ ప్రాసెస్ అనేది కొంచెం ఆపుకోవాలేమో అనుకుంటా నేను. అంటే ఈ బ్యాడ్ డేస్ వస్తాయి అని చెప్పి ఒక 20% 30% సేవింగ్స్ అనేది పెట్టుకొని ఎప్పటికప్పుడు మనం అన్నిటికంటే ఇంపార్టెంట్ సెల్ఫ్ రెస్పెక్ట్ కదా సార్. ఇవాళ రోజున ఆ లైన్‌లో ఉంచున్నాడంటే, అంటే అన్‌ఫార్చునేట్ ఏంటంటే ఆయన ఉద్యోగం చేస్తా లైన్‌లో ఉంచోవాల్సొస్తుంది. అది అన్‌ఫార్చునేట్. చాలా అన్‌ఫార్చునేట్ అది. పోనీ
అది చాలా రకాలుగా ఆలోచించండి. ఇప్పుడు దేశాన్ని కాపాడే సైనికులకి వాళ్ళని ఫుడ్ లైన్లో నిలబడండిరా మగళ్ళారా అని చెప్తే అది, I mean the entire nation is failing them. I mean not just the government, like the This is preposterous, but it is happening because of one party and one party only, which is Republican Party. వాళ్ళు ఎంతైనా ఇప్పుడు దాని గురించే మాట్లాడబోతున్నాను. అసలు ఏంటి స్టాండ్ ఆఫ్ అనే దాని గురించే డీటెయిల్గా మాట్లాడబోతున్నాను. బట్ దాని పర్యవసానాల ముందు ఆలోచించిన తర్వాత అసలు ఏంటి ఏం జరుగుతుందని దానికి సొల్యూషన్ మన దగ్గర లేదులేండి, మనం చేసి వచ్చేదే ఉంది కానీ. సారీ,
అంటే అన్‌ఫార్చునేట్ సార్. అంటే ఏదో ఎయిర్‌పోర్ట్‌లో ఫస్ట్ బోర్డింగ్ ఇచ్చి, లేకపోతే ఫస్ట్ డిపోర్ట్ అవటం అయ్యేటప్పుడు చప్పట్లు కొట్టడం తప్ప, సామాన్య మానవులు ఆర్మీకి సెపరేట్‌గా చేసేదేమి లేదు. అంటే మనం కట్టే టాక్స్‌లోంచి ఆళ్ళకి జీతాలెళ్తాయి అనే ఒక దరిద్రపు థాట్ తప్ప ఇంకేమి లేదు. వాళ్ళు చేసే పనికి ఇలాంటి చోట ఉంచోబెట్టడం అనేది 100% గవర్నమెంట్ ఫెయిల్యూర్.
అది ఏ దేశంలో అయినా కానీ, ఇక్కడ అమెరికాలోనే కాదు ఏ దేశంలో అయినా కానీ సిపాయిలని ఆ రకంగా ట్రీట్ చేయటం అన్నంత దరిద్రం, దగులుబాజీతనం ఇంకెక్కడా ఉండదు.
అది ఏ దేశంలో అయినా. ఏ దేశంలో అయినా గవర్నమెంట్ ఫెయిల్యూర్.
సిపాయిలనే కాదు ఎవరైనా కానీ, ఏ ఉద్యోగంలో అయినా.
అంటే any self respecting person sir. Any self respecting person. అంటే ఇప్పుడు మనం గవర్నమెంట్‌లో రైట్‌ఫుల్‌గా నీ జాబ్ నువ్వు చేసుకొని, నీ జీతం నువ్వు తెచ్చుకొని, నువ్వు తినేవాడివి. అరే నువ్వు జాబ్ ఏదో చేస్తున్నావురా, కానీ నీకు నువ్వు లైన్‌లో ఉంచు, నీకు జీతం ఇవ్వలేకపోతున్నావు కాబట్టి పోయి అక్కడ పోయి లైన్‌లో ఉంచు. అక్కడెక్కడో లంగర్ పెడతారంట, లంగర్‌లో పోయి తినిరా పో అని చెప్తే ఎంత దరిద్రం సార్ అది.
ఏంటి స్టాండ్ ఆఫ్ అనేది మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే ఇంతకుముందు లాస్ట్ వీక్ మాట్లాడాము, నేను సెపరేట్ వీడియో పెట్టాను, అదంతా పెట్టాను. బట్ ఏమవుతుందంటే కొంత ఆడియన్స్ ఓవర్లాప్ ఉంటుంది, తెలియని వాళ్ళు ఉంటారు, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు. బట్ తెలిసిన వాళ్ళు కూడా ఆ డీటెయిల్ మిస్ అయ్యి ఉండొచ్చు, ఆ పార్ట్ చూసి ఉండకపోవచ్చు, what ever. So అందుకని ఒక క్లుప్తంగా I will take the full screen. Continuing resolution అని ఒకటి ఉంటుందండి. ఇప్పుడు రిపబ్లికన్ పార్టీ వాళ్ళు ఏమంటారంటే ఇది కంటిన్యూయింగ్ రెజల్యూషన్ నవంబర్ చివరి వరకు ఉంచుతాము, అంటే పోయిన సంవత్సరం బడ్జెట్ ఏదో దాన్నే నవంబర్ ఆఖరు అంటే thanks giving తర్వాత వరకు కొనసాగిస్తాము, మీరు ఒప్పుకోండి అని చెప్పి ప్రతిపాదన. ఇప్పుడు డెమోక్రాట్స్ ఏమంటారంటే అఫోర్డబుల్ కేర్ యాక్ట్, ఒబామా కేర్, దానికి సబ్సిడీస్ ఉన్నాయి, ఏది ట్యాక్స్ సబ్సిడీస్. ఆ సబ్సిడీస్ ఇన్సూరెన్స్ కంపెనీస్కి ఇస్తారు. ఇప్పుడు ఇన్సూరెన్స్ మార్కెట్ ప్లేస్లో మీరు సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ లేకపోతే అన్ఎంప్లాయిడ్ కానీ అయితే మీరు అక్కడికి వెళ్ళి హెల్త్ ఇన్సూరెన్స్ కొనుక్కోవచ్చు ఈ ఒబామా కేర్ ప్రొవిజన్స్ వల్ల. ఆ సబ్సిడీ లేకపోతే ఇప్పుడు యావరేజ్ హౌస్ హోల్డ్కి ఎంత, యావరేజ్ పర్సన్కి ఎంత $500 ఎంత ఇస్తుందట, $500 నెలకో మరి సంవత్సరానికో తెలీదు. ఆ సబ్సిడీస్ ఎక్స్పైర్ అవుతున్నాయి ఇప్పుడు. అవి పొడిగించకపోతే అవి ఎక్స్పైర్ అయిపోతాయి. అప్పుడు ఈ ఇన్సూరెన్స్ కంపెనీలకి వాళ్ళ కాస్ట్ రికవర్ చేసుకోవాలనుకుంటే సబ్స్క్రైబర్స్ దగ్గర నుంచే తీసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నెలకి 500-600 కట్టేవాడికి డబుల్ అవుతాయి, ట్రిపుల్ అవుతాయి కొన్ని రాష్ట్రాల్లో. ముఖ్యంగా ఇది డబుల్ ట్రిపుల్ అయ్యేది ఎక్కువగా రెడ్ స్టేట్స్లోనే అవుతున్నాయి. వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం కోసం డెమోక్రాట్స్ ఏమంటారంటే ఇది ఎక్స్టెండ్ చేస్తేనే నువ్వు ఏ బిల్ సంగతి అన్నా కానీ మేము మాట్లాడతాం. ఇప్పుడు హెల్త్ కేర్ ప్రీమియమ్స్ అంతంత పెరిగితే, I mean monthly increase of even $500 is a lot of money for a lot of these people అండి. 15 to 20 million people will be affected at. So దానికోసం డెమోక్రాట్స్ పోరాడుతున్నారు. ఇది I mean నేను అనేది ఏంటంటే అదొక్కటే కాదు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి పోరాడటం అనేది. At least this is a good thing. దీని గురించి పోరాడుతున్నారు, నిలబడి ఉన్నారు, గట్టిగానే నిలబడ్డారు. ఇప్పుడు రిపబ్లికన్స్కి అధికారం ఉంది కదా, ఏది హౌస్లోను సెనెట్లోను, వాళ్ళు ఎందుకు బిల్లు పాస్ చేసుకోలేరంటే హౌస్లో ఈజీగానే పాస్ అయిపోతుంది, కానీ సెనెట్లో పాస్ అవ్వాలంటే 60 ఓట్లు కావాలి, వాళ్ళ దగ్గర ఉన్న 53. ఇప్పుడు 53 47తో అది అడ్వాన్స్ కావడానికి, అడ్వాన్స్ అయిన తర్వాత సింపుల్ మెజారిటీ సరిపోతుంది. ఆ అడ్వాన్స్ కావడానికి 60 ఓట్లు కావాలి, దాన్ని క్లోచర్ అంటారు. ఆ క్లోచర్ ఓటుకి 60 ఓట్లు రావట్లేదు, దానికి డెమోక్రాట్స్ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇప్పుడు రిపబ్లికన్స్ అనేది ఏంటి, ఇది ఎక్స్టెండ్ చేసేద్దాం తర్వాత దాని గురించి నెగోషియేట్ చేద్దాం అంటారు. ఓరి నీ ఎంకమ్మని, మేము 12 నెలల నుంచి, 12 నెలలు కాదు, ట్రంప్ అధికారంలో వచ్చిన దగ్గర నుంచి మేము దాని గురించి నెగోషియేట్ చేస్తున్నాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా నువ్వు గుడ్ ఫెయిత్గా టేబుల్ దగ్గరకు వచ్చి నెగోషియేట్ చేయకుండా ఈ 4-5 వారాల్లో నువ్వు గుడ్ ఫెయిత్తో వచ్చి నెగోషియేట్ చేస్తావు అన్న మా నమ్మకం మాకు లేదు. నువ్వు మాకు మొండి చేయి చూపిస్తావు, అవి ఎక్స్పైర్ చేసేస్తావు. ఒకవేళ నువ్వు ఒప్పుకున్నా కానీ రిసెషన్ అనే ఒక పదం ఉంది, దాని గురించి ఇప్పుడు చెప్తాను. ఆ రిసెషన్ అంటే ఏంటనేది. ఇప్పుడు రిసెషన్ వేరు, రిసెషన్ వేరండి. సో నేను ఈ రిసెషన్ అనేది ఏంటంటే, ఇప్పుడు రిసెషన్ అంటే ఒక క్వార్టర్లో నెగిటివ్ జీడిపి గ్రోత్ ఉందనుకోండి, there is no recession. 2 consecutive quarters negative GDP growth ఉంటే అది రిసెషన్, ఆర్థిక మాంద్యం అది. రెసెషన్ అంటే ఇప్పుడు మీరు ఇండియాలో పార్లమెంట్కి డబ్బు సంచే అధికారం ఉంది, అలాగే ఇక్కడ అమెరికాలో కాంగ్రెస్ అంటే house and senate combined Congress, వీళ్ళిద్దరికీ కలిపి డబ్బు సంచే అధికారం ఉంటుంది. బడ్జెట్లో పాస్ చేసినప్పుడు, బై the way నేను షార్ట్గా పెడదాం అనుకున్నదే ఇది, ప్రజలకి అర్థం కావట్లేదు ఏంటి రిసెషన్ రిసెషన్ అంటున్నారు, ఎందుకు దీని గురించి ప్రభుత్వం ఎందుకు షట్ డౌన్ అవుతుంది. ఆ డబ్బు దీనికి ఖర్చు పెట్టి, ఈ డబ్బు దీనికి ఖర్చు పెట్టు, ఈ డబ్బు దీనికి ఖర్చు పెట్టు అని ఇది కాంగ్రెస్ పాస్ చేస్తే ప్రెసిడెంట్కి హక్కు లేదు, ఏది దాన్ని నిలిపివేసే హక్కు లేదు, అది ఖర్చు పెట్టాల్సిందే. కానీ ఒక నివేదన సమర్పించుకోవచ్చు ఇది కాంగ్రెస్కి, నేను ఫలానా దానికి ఖర్చు పెట్టదలుచుకోలేదు, నాకు ఫలానా దానికి ఇంకా ఎక్కువ కావాలి, ఇలాంటివన్నీ. యాక్చువల్గా ఫలానా దానికి ఎక్కువ కావాలంటే ఎవరు ఖర్చు పెట్టకుండా ఉండే అధికారం ప్రెసిడెంట్కి లేదు. అర్జీ పెట్టుకున్నాడు అనుకోండి కాంగ్రెస్కి, నేను ఫలానా దానికి నేను డబ్బులు పెట్టలేదంటే 45 రోజులు వ్యవధి ఉంటుంది కాంగ్రెస్కి, అది ఒప్పుకోవటము ఒప్పుకోకపోవటము. ఈ 45 రోజుల్లో తను నిలిపివేయచ్చు, 45 రోజులు మాత్రమే. తను ఏం చేసేవాడంటే సెప్టెంబర్ 30న ఫిస్కల్ ఇయర్ అయిపోతూ ఉంటే సరిగ్గా ఇంకా 44 రోజులు ఉందనంగా నేను దీనికి నిలిపివేస్తున్నాను నిధులు అని చెప్పేవాడు. ఇది మొదటి టర్మ్లో చేశాడు. ఇది ఇంకా 44 రోజులు ఉందనంగా పెట్టేవాడు కాంగ్రెస్కి, నిలిపివేసేవాడు. ఆ రకంగా చాలా వాటికి షంట్ వేసాడు స్పెండింగ్ తనకి ఇష్టం లేని వాటిని. అంటే అనధికారంగా ఈ రిసెషన్ పవర్స్ తీసుకున్నాడు.
మీకు అందరికి గుర్తుంటుంది, ఫస్ట్ టైం ఇంపీచ్ చేసింది కాంగ్రెస్ యూక్రెయిన్కి $400 మిలియన్ ఫండ్ మంజూరు చేస్తే దాన్ని నిలిపివేశాడు. కాంగ్రెస్ని కోరలేదు, తన ఇష్టం వచ్చినట్టు చేశాడు. ఈ ప్రెసిడెంట్ జెలెన్స్కీని నువ్వు బైడెన్ మీద ఇన్వెస్టిగేషన్ ఓపెన్ చెయ్యి, అప్పుడు నీకు ఈ డబ్బులు ఇస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేశాడు. అందుకే ఇంపీచ్ చేశారు అప్పుడు. సో ఈ రకంగా ఈ రిసెషన్ లేని రిసెషన్ పవర్ని అబ్యూస్ చేస్తున్నాడు. ఇతని మాటలు మేమేమీ నమ్మమని చెప్పి డెమోక్రాట్స్ గట్టిగా నిలబడి ఉన్నారు. ఇది ఈ రిసెషన్ పవర్ తనకు లేకుండా ఎందుకు చేశారంటే, ఇంపౌండ్మెంట్ కంట్రోల్ యాక్ట్ అనేది ఒకటి 1974లో ఉంది. అది నిక్సన్ అంతకు ముందు ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడని ప్రెసిడెంట్ పవర్స్ రద్దు చేయడం కోసమే ఆ ఇంపౌండ్మెంట్ కంట్రోల్ యాక్ట్ తీసుకొచ్చారు అప్పుడు. ఇప్పుడు అది ఒక లూప్ హోల్ని ఆపటానికి చేసిన దాన్ని ఇతను ఇంకా లూప్ హోల్స్ తీసుకొచ్చి చేస్తున్నాడు ఇప్పుడు ట్రంప్. అందుకని డెమోక్రాట్స్ గట్టిగా కూర్చున్నారు. ఒక రకంగా ఈ విషయంలో నేను అభినందిస్తాను. నా ఉద్దేశంలో వాళ్ళు ఇంకా చేసేది చాలదు, కానీ at least little bit is better than nothing కదా. ఇంకొక విషయం, ఈ రిసెషన్ లేని రిసెషన్ పవర్స్ వల్ల ఇవాళ చూసిన న్యూస్ నేను ఉదయం షికాగోలో కొన్ని ఫండ్స్ నిలిపివేశాడు ట్రాన్స్పోర్టేషన్ ప్రాజెక్ట్స్కి. నేను ట్రాన్స్పోర్టేషన్ కొంచెం ఎక్కువ ఫాలో అవుతుంటాను. అలాగే న్యూయార్క్ న్యూ జెర్సీ ఏరియాలో గేట్వే ప్రాజెక్ట్ అని ఒకటి ఉంది, అది ఒక రైల్ ప్రాజెక్ట్. దానికి గుర్తులేదు, $8 బిలియన్ ఎంత కట్ చేసినట్టున్నాడు. అది $16 బిలియన్ ప్రాజెక్ట్, దానికి కట్ చేశాడు. సో ఈ రకంగా ఇష్టారాజ్యంగా వాడుతున్నాడు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు? బ్లూ స్టేట్స్ని పనిష్ చేయడం కోసం చేస్తున్నాడు. This is what is happening. ఈ రాజకీయాలని ఆపటం కోసమే ముఖ్యంగా అఫోర్డబుల్ కేర్ యాక్ట్ అనే దానికి ఇమ్మీడియట్గా 15-20 మిలియన్ ప్రజలకి విపరీతంగా హెల్త్ కేర్ ప్రీమియమ్స్ పెరుగుతాయని డెమోక్రాట్స్ ఫైట్ చేస్తున్నారు. అందుకని ప్రభుత్వం బంద్ అయి ఉంది. అది నేను చెప్పదలుచుకుంది. కొంచెం ఎక్కువ చెప్పానేమో, బట్ సో అదండి. So what's I you?
ఏం లేదు సార్. అంటే ఇది మొదటిసారి కాదు. ఇది ఆఖరిసారి కాదు. ఇంకా 3 ఏళ్ళు ట్రంప్ గారు ఉంటారు. So, we have to just adjust to it and live to it. అంటే మన అంటే ఆ మధ్య ఎవరో చైనీస్ ఇండస్ట్రియలిస్ట్ ఒకాయన "We Chinese spend yesterday's money, you Americans spend tomorrow's money" అని అన్నట్టు. అంటే మనం డబ్బులు కూడా అంటే దీని నేను చెప్పిన దాని వల్ల మళ్ళీ మళ్ళీ ఆ మార్కెట్ ఇబ్బంది పడొచ్చు. ఎందుకంటే మార్కెట్‌లో అరే ఎక్కువ ఖర్చు పెట్టకండి. కొంచెం కొంచెం 20% 30% దాచుకోండి. రేపు ఇట్లాంటి కష్టాలు వచ్చినప్పుడు మనకు అవసరం అవుతాయి. అక్కరకొస్తాయి అని చెప్తే అది ఇబ్బంది అవుద్దేమో గానీ, బట్ అన్‌ఫార్చునేట్‌లీ అంటే when you are thrown into an corner and మీకు ఎక్కువ అవెన్యూస్ లేనప్పుడు saving is always a better opportunity. Unfortunate, but it's not an American model of doing business, but that's what Trump is embedding into society.
యాహ్! ఈ ఈ ఈ రిసెషన్‌కి సంబంధించింది చాలా ఆ గేట్‌వే ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. న్యూయార్క్, న్యూ జెర్సీ ఏరియాలో ఉన్న వాళ్ళకి దాని ఇంపార్టెన్స్ ఏంటో తెలుస్తుంది.
యాహ్!
నేను యాక్చువల్‌గా దాని మీద నాకు I mean ఇన్‌ఫ్రాస్ట్రక్చర్‌కి సంబంధించింది కాబట్టి, ట్రాన్స్‌పోర్టేషన్‌కి సంబంధించింది కాబట్టి, దాని మీద ఒక షార్ట్ వీడియో పెడదాం అనుకున్నాను. షార్ట్ కుదరదులెండి. ఒక 4, 5 నిమిషాలు పడుతుంది.
యాహ్! అంటే దాంట్లో అంటే యాడ్ చేసినప్పుడు ఇది కూడా చెప్పండి. అంటే మామూలుగా మనకి అంటే ఇంతకు ముందున్న నేషనల్ బడ్జెట్స్‌లో ఎంత బడ్జెట్స్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టేవాళ్ళు, ఎస్పెషల్లీ రోడ్ ప్రాజెక్ట్స్ మీద. ఇప్పుడు ఎంత పెడుతున్నారు అనే లెక్కలు కూడా చెప్తే బాగుంటుంది సార్.
ఇది ఈ ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఈ బడ్జెట్ వంకతో ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ బిల్లు 2022లో పాస్ చేసిన ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ బిల్లులో మంజూరైన నిధులు ఆపేస్తున్నాడు. He is using a power he doesn't have, which is recession power. అది కూడా selective states, blue states, blue సిటీస్‌లో ఉన్న ప్రాజెక్ట్స్‌కే చేస్తున్నాడు. ఇది, I mean, this is mind boggling. అది జరుగుతుంది.
ఇది ఒక పాలిటిక్స్‌లో కొత్త దరిద్రం అనుకుంటా సార్ ఇది. అంటే ఇలాంటివి నేను ఇంచుమించు ఆంధ్రాలో కూడా చూస్తాను. జగన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా ఈ ప్రాజెక్ట్‌లు చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేసాడా ఇది ఆపేద్దాం. ఇది చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేసాడా ఆపేద్దాం. ఇది అంటే ఇప్పుడు మీరు 2022 అంటే 2022 అంటే బైడెన్ గారు స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఏమో అది. ఈయన ప్రాజెక్ట్ పూర్తి చేస్తే ఆయనకు వస్తుందేమో పేరు. ఈ దరిద్ర ఆలోచనలు కూడా చేస్తున్నారు. డబ్బులు అనేది ఒక రకమైన ఆలోచన అయితే, ఇది పూర్తయితే వాళ్ళకి పేరు వస్తుందా, వీళ్ళకి పేరు వస్తుందా? అరే అసలు మెయిన్ సిటీస్ డెవలప్ కాకుండా, మెయిన్ సిటీస్ నుంచి నీకు ట్యాక్స్ రెవెన్యూ రాకుండా, ఇప్పుడు కాలిఫోర్నియా నుంచి ట్యాక్స్ సర్ప్లస్ వస్తుంది ఫెడరల్కి.
హుహు.
అలాగే మా టెక్సస్ నుంచి ట్యాక్స్ డెఫిసిట్ వస్తుంది ఫెడరల్కి. మీ వర్జీనియా కూడా ట్యాక్స్ సర్ప్లస్ అనుకుంటున్నాను నాకు తెలిసి.
లేదు లేదు. మాది సర్ప్లస్ కాదు. మాది స్లైట్‌లీ లోవర్.
అంటే ఇప్పుడు అంటే బాస్టన్ సర్ప్లస్.
ఇప్పుడు దాన్ని డోనర్ స్టేట్స్, డోనీ స్టేట్స్ అంటారండి. You raised a good points. ఇప్పుడు ఇండియాలో టాక్స్ సర్ప్లస్ ఉన్న states Maharashtra tax surplus state అనుకుంటా.
Karnataka, sorry, Karnataka, Tamil Nadu tax surplus states.
yeah!
ఒకప్పుడు ట్యాక్స్ సఫిషియెంట్ స్టేట్ లాగా ఆంధ్రప్రదేశ్ ఉండేది. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు, నేను అదే అనుకునేవాడిని. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు మన ముఖ్యమంత్రులు నాకు తెలిసి నేను దగ్గర దగ్గర 80 నుంచి ఫాలో అవుతాను సార్ పాలిటిక్స్.
హ్మ్.
ఎప్పుడు మన ముఖ్యమంత్రి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి సార్ మాకు ఈ ప్రాజెక్ట్ ఉంది కొంచెం డబ్బులు ఇవ్వండి సార్ అని అడిగే పరిస్థితి ఎప్పుడు ఉండేది కాదు.
హ్మ్.
ఆ దరిద్రం ఈ పోయిన 15 ఏళ్ళ నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్.
అంటే స్టేట్ని రెండుగా డివైడ్ చేశారు అదొకటి. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు జలయజ్ఞం పేరుతో ఒకటేసారి 80 ప్రాజెక్టులు ఓపెన్ చేశాడు.
హ్మ్.
ఆయన 80 ప్రాజెక్టులు కొన్ని ప్రాజెక్టులకేమో మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చాడు, కొన్ని ప్రాజెక్టులు పూర్తి చేయలేదు. అంటే రాజశేఖర రెడ్డి గారు 2009లో చనిపోతే 2012లో క్యాగ్ రిపోర్ట్ వచ్చింది. క్యాగ్ రిపోర్ట్లో వచ్చి ఈ ప్రాజెక్టులన్నీ 2009కి అయిపోవాల్సిన ప్రాజెక్టులు ఇప్పటికి 10% 15% కూడా అవ్వలేదు అని చెప్పి 2012లో వచ్చింది. అంటే ఏంటి, మన స్టేట్ గవర్నమెంట్ ఉన్న డబ్బుల కంటే చాలా ఎక్కువ ప్రాజెక్టులు ఓపెన్ చేసుకున్నాము. మనకు అక్కర్లేని అంటే అన్ని ప్రాజెక్టులు ఇంపార్టెంట్. నేనేమి ఒక ప్రాజెక్ట్ డిస్క్రిమినేట్ చేయను, కానీ లేకపోయేటప్పటికి ఆ డబ్బులు లేక central government FRBM limit government పోవాల్సి వస్తుంది.
okay. మీరు కంప్లీట్‌గా I mean రిలేటెడే గాని కంప్లీట్‌గా వేరే డైరెక్షన్‌లో వెళ్తున్నారు. నా పాయింట్ ఏంటంటే డోనర్ స్టేట్స్, డోనీ స్టేట్స్ అన్నారు కాబట్టి అది చెప్తానికి.
అదే అంటే స్టేట్
California has something like $75 billion budget surplus ఎంతో ఉంది. Texas has a shortcoming. అంటే వెల్, ఆ స్టేట్స్ కాలిఫోర్నియా, న్యూయార్క్, మసాచుసెట్స్ ఇవన్నీ కొంచెం బడ్జెట్ సర్ప్లస్ ఉన్న స్టేట్స్. అన్ని రెడ్ స్టేట్స్ అన్ని బడ్జెట్ యాహ్!
డెఫిసిట్ ఉన్న స్టేట్స్ ఉంటాయి.